కొత్తగా హౌస్ కన్స్ట్రక్షన్ ఎవరైతే చేయించుకోవాలనుకుంటున్నారో డెఫినెట్లీ ఈ వీడియో యూజ్ అవుతుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వాడే పర్పస్ ఏంటి, హౌస్ ఏంటి, హౌస్ కి ఎన్ని బెడ్రూమ్స్ వచ్చి, ఎన్ని హాల్స్ వచ్చి, ఎన్ని కిచెన్లు వచ్చి, ఎంత లోడ్ ఉంది, దాన్ని బట్టి మనం డిస్ట్రిబ్యూషన్ బోర్డు అయితే మెన్షన్ చేస్తాం. Hi friends, welcome to our channel. ఈరోజు మన కంటెంట్ ఏంటంటే రీసెంట్గా మా ఫ్రెండ్ హౌస్ అయితే కంప్లీట్ అయిందండి. వర్క్ ఏ విధంగా చేసాం, ఏ మెటీరియల్ యూజ్ చేసాం, అవుట్పుట్ ఏ విధంగా వచ్చిందో క్లారిటీగా చూపిస్తాను. ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి లాస్ట్ వరకు. Okay, let's start. Okay friends, వీడియోలోకి వెళ్ళిపోదాం. మనం రీసెంట్ టైమ్స్ లో కంప్లీట్ చేసిన జీ ప్లస్ టూ హౌస్ లో ఇది ఒకటండి. ఇది మా ఫ్రెండ్ హౌస్. సో దీనికి మనం ఏ మెటీరియల్ యూజ్ చేసాం, అవుట్పుట్ ఏ విధంగా వచ్చింది, ఏ కంపెనీ మెటీరియల్ దేనికి యూజ్ చేసాం, క్వాలిటీ ఏ విధంగా ఉందో నేను క్లారిటీగా చెప్తాను. కొత్తగా హౌస్ కన్స్ట్రక్షన్ ఎవరైతే చేయించుకోవాలనుకుంటున్నారో డెఫినెట్లీ ఈ వీడియో యూజ్ అవుతుంది. ఓకే, మనం ఏ వైరింగ్ అయినా చెక్ చేసే ముందు డిస్ట్రిబ్యూషన్ బోర్డులో ఫస్ట్ మెయిన్ అండి సిక్స్టీన్లో వచ్చి మనకి హాల్ కి, కిచెన్ కి అండ్ డైనింగ్ హాల్ అండ్ బాల్కనీకి వస్తుందండి. రెండు ట్వంటీ ఫైవ్ వచ్చి మనకు రెండు బెడ్రూమ్స్కి వస్తాయండి. ఎందుకంటే బెడ్రూమ్స్ లో మనకి గీజర్స్ ఇవన్నీ యూజ్ చేస్తారు కాబట్టి బెడ్రూమ్స్ నుంచి వెళ్తుంది కాబట్టి దానికి ఎక్కువ లోడ్ వస్తుంది కాబట్టి ట్వంటీ ఫైవ్ యూజ్ చేయడం జరిగింది. అలాగే చాలా మంది కామెంట్స్ లో రెగ్యులర్ గా వచ్చే కామెంట్స్ లో డిస్ట్రిబ్యూషన్ బోర్డు మీరు ఎయిట్ వే ఎందుకు, సిక్స్ వే ఎందుకు యూజ్ చేస్తున్నారు, ట్వెల్వ్ యూజ్ చేయొచ్చు కదా, సిక్స్టీన్ యూజ్ చేయొచ్చు కదా అంటున్నారు. అయితే మనకు వాడే పర్పస్ ఏంటి, హౌస్ ఏంటి, హౌస్ కి ఎన్ని బెడ్రూమ్స్ వచ్చి, ఎన్ని హాల్స్ వచ్చి, ఎన్ని కిచెన్లు వచ్చి, ఎంత లోడ్ ఉంది, దాన్ని బట్టి మనం డిస్ట్రిబ్యూషన్ బోర్డు అయితే మెన్షన్ చేస్తాం. సో దీనికైతే మనకు ఏసీ వైర్ ఏదైతే ఉందో అది డైరెక్ట్ గా మనకు మీటర్ దగ్గరికి వెళ్తుందండి. మనకి దీనికి డిస్ట్రిబ్యూషన్ బోర్డుకి రాలేదు కాబట్టి మనం ఎయిట్ వే యూజ్ చేయడం జరిగింది, లేదంటే ట్వెల్వ్ వే యూజ్ చేయడం జరుగుతుంది. అలాగే ఆర్సీసీబీ కూడా మనకు మీటర్ దగ్గరే కనెక్ట్ చేస్తామండి. ఓకే, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. దీనికైతే వైర్స్ అయితే మనం POLYCAB వైర్స్ అయితే యూజ్ చేయడం జరిగింది. అలాగే LEGRAND స్విచ్ బోర్డులు అయితే యూజ్ చేయడం జరిగింది. క్వాలిటీ ఒకసారి చెక్ చేయి ఎలా చూడు, చాలా షైనింగ్ ఉందండి బోర్డు అయితే LEGRAND.
LEGRAND లో సబ్ మోడల్ యూజ్ చేయడం జరిగింది. అలాగే మనం POLYCAB వైర్ అయితే యూజ్ చేయడం జరిగింది చూడండి. అలాగే మనకు హాల్లో వచ్చి రెండు twelve modular switch boards use చేయడం జరిగిందండి. దీనికి కూడా కన్సీల్డ్ పైపింగ్ ఫోటో ప్లే చేస్తున్నాను చూడండి. కన్సీల్డ్ పైపింగ్ లో కూడా త్రిబుల్ పైప్ రన్ చేయడం జరిగింది. మాక్సిమం ఇక్కడ దాకా వచ్చేది కూడా డబుల్ పైప్ రన్ చేయడం జరిగింది. అలాగే బెడ్రూమ్ లో మనం త్రిబుల్ పైప్ రన్ చేయడం జరిగిందండి. ఎందుకంటే వైర్ ఎంత ఫ్రీగా వెళ్తుందో మనకి ఎప్పుడు కూడా కంప్లైంట్ రాకుండా ఉంటుంది. సింగిల్ పైప్ రన్ చేయడం వల్ల చాలా కంప్లైంట్స్ మనం ఫ్యూచర్ లో ఫేస్ చేసాం. సో అందుకే మనం double pipe and triple pipe మాత్రమే రన్ చేస్తాం చూడండి. అలాగే మనం దీనికి కూడా రస్ట్ ప్రూఫ్ వచ్చి మనం మెటల్ బాక్స్ లో అయితే లోపల యూజ్ చేయడం జరిగింది. అలాగే మనం పైప్స్ కూడా Goldmadal పైప్స్ యూజ్ చేయడం జరిగిందండి. చూడండి ఒకసారి సీలింగ్ చూడండి, ఒకసారి ఏ విధంగా ఉందో సీలింగ్ చూడండి. అలాగే మనం హెవెల్స్ ఫ్యాన్ యూజ్ చేయడం జరిగిందండి. చూడండి ఒకసారి ఫ్యాన్ అంటే సీలింగ్ పెయింట్ కి తగ్గట్టుగా కస్టమర్ మనకి హెవెల్స్ ఫ్యాన్స్ అయితే తీసుకోవడం జరిగిందండి. సీలింగ్ కూడా కస్టమర్ సెలెక్ట్ చేసుకోవడం జరిగింది ఈ మోడల్ కావాలని చెప్పి. ప్రొఫైల్ లైట్స్ చూడండి, దీనికి are invention company profiles అయితే యూజ్ చేయడం జరిగిందండి. విత్ అడాప్టర్ అండి, అడాప్టర్ లెస్ కూడా రావడం జరిగింది. దీనికైతే అడాప్టర్స్ విత్ అడాప్టర్ యూజ్ చేయడం జరిగింది. అలాగే మనకు శాండ్లర్ లైట్ చూడండి ఒకసారి, శాండ్లర్ లైట్ కూడా సీలింగ్ కి సెట్ అయ్యే కలర్ అయితే కస్టమర్ తీసుకోవడం జరిగిందండి. పర్ఫెక్ట్ గా సెట్ అయింది. ఒకసారి టోటల్ హాల్ చూపించే విధంగా ఉందో టోటల్ హాల్ చూడండి. అలాగే మనకి టీవీ అయితే ఇక్కడ ఇక్కడ పెట్టుకోవడం జరిగిందండి. టీవీ బోర్డు ఇక్కడ ఇవ్వడం జరిగింది. సాకెట్స్ ఫోర్ సాకెట్స్ కూడా మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది. దాని కంట్రోల్ మనకి ఫోర్ ఫోర్ స్విచెస్ ఇక్కడ వస్తాయండి. చూడండి ఒకసారి, రెండు twelve modular switch boards and ఒకటి ఫోర్ ఒకటి ఎయిట్ ఎయిట్ యూజ్ చేయడం జరిగింది. అలాగే ఇన్వర్టర్కి మనకు బోర్డు ఇక్కడ ఇవ్వడం జరిగిందండి. మనం డైనింగ్ హాల్ ఒకసారి డైనింగ్ హాల్ డిజైన్ ఒకసారి చూడండి ఏ విధంగా ఉందో చూడండి. అంటే ఈ ప్లేస్ కి సెట్ అయ్యే విధంగా దీనికి ప్రొఫైల్స్ ఈ మోడల్ సెలెక్ట్ చేయడం జరిగింది. అలాగే స్పాట్ లైట్స్ ఈ విధంగా రావడం జరిగిందండి. చూడండి spot lights, spot light and rope and రెండు ప్రొఫైల్స్ రావడం జరిగింది. దీనికి కూడా హెవెల్స్ ఫ్యాన్ అయితే మనం యూజ్ చేయడం జరిగింది. అంటే టోటల్ అన్ని హెవెల్స్ కంపెనీ సీలింగ్ ఫ్యాన్స్ అయితే మనం యూజ్ చేయడం జరిగింది. అలాగే పూజ రూమ్ చూడండి ఒకసారి, పూజ గది సీలింగ్ ఒకసారి జూమ్ చేయండి. పైన షీట్ అయితే రావడం జరిగిందండి. షీట్ ఏ విధంగా ఉందో చూడండి. దానిపైన కూడా మనం ట్యూబ్ లైట్స్ అయితే పైన ఇన్స్టాల్ చేయడం జరిగింది. అలాగే రెండు Seeling lights అయితే రావడం జరిగిందండి. లోపల కంట్రోల్ అంతా బయటే ఉంటుందండి. మనకు లోన్కి వెళ్ళి ఆన్ ఆఫ్ చేసుకునే అవసరం లేదు, బయట కంట్రోల్ ఉంటుంది. ఎప్పుడైనా క్లీన్ చేసుకోవాలి అనుకుంటే మనం అక్కడ ట్యాప్ కూడా ఇవ్వడం జరిగింది. చూడండి, డైరెక్ట్ ఫ్రెష్ వాటర్ వస్తుందండి. మనకి ట్యాంక్ రెండు రాదు, అది డైరెక్ట్ ఫ్రెష్ వాటర్ ఎప్పుడైనా క్లీన్ చేసుకోవాలనుకుంటే అక్కడ ట్యాప్ యూజ్ చేసుకుంటారు చూడండి. అలాగే కిచెన్లో కిచెన్లో చూద్దాం రండి ఒకసారి. చూడండి కిచెన్లో మనం ఏ పాయింట్స్ ఇచ్చామో చూడండి. ఇక్కడ మనకి ఎయిట్ మోడల్ స్విచ్ బోర్డ్ అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది. చూడండి మనకి ప్యూరిఫైర్కి కానీ చిమ్నీకి కానీ కంట్రోల్ ఇక్కడ ఉంటుంది. అలాగే మనం మిక్సీకి అయితే స్విచ్ బోర్డ్ అక్కడ యూజ్ చేయడం జరిగింది చూడండి. అలాగే Chiminy చూడండి, ఫేబర్ కంపెనీ మనకి ఇది ఆన్లైన్లో ఫ్లిప్కార్ట్లో బుక్ చేశారండి కస్టమర్. క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఒకసారి ఆన్ చేసి చూపిస్తాను చూడండి ఒకసారి.
ఏ విధంగా ఉంది చూడండి. Chiminy కూడా పర్ఫెక్ట్గా సెట్ అయింది. ఓకే, ఇది మన ప్యూరిఫైర్కి ఇక్కడ పాయింట్ ఇవ్వడం జరిగిందండి. ప్యూరిఫైర్ ఎప్పుడైనా ఇన్స్టాల్ చేసుకుంటే ఇక్కడ ఇన్స్టాల్ చేసుకోవచ్చు. అలాగే మనం ఇన్పుట్ దేని నుంచి తీసుకోవచ్చండి. సపరేట్ ఇక్కడ ట్యాప్ ఏమి ఉండదు. మనం దీని నుండి ఇన్పుట్ ఎలాగో దగ్గరగానే ఉంది కాబట్టి ఇక్కడ నుంచి ఇన్పుట్ తీసేసుకోవచ్చు. ఇక్కడ మనం ప్యూరిఫైర్ ఫిట్ అయిందండి. ఓకే ఓకే మనం అయితే ఇప్పుడు మాస్టర్ బెడ్రూమ్ చూడండి ఒకసారి. మాస్టర్ బెడ్రూమ్ ఏ విధంగా ఉందో సీలింగ్ చూడండి ఒకసారి చూడండి, ప్రొఫైల్ ఏ విధంగా ఉంది చూడండి. ఒక్కో బెడ్రూమ్కి ఒక్కో డిజైన్ ఒక మోడల్ వేయడం జరిగిందంటే రెండు స్పాట్స్ వచ్చినాయి. అలాగే రెండు షేడ్స్ ప్రొఫైల్ రావడం జరిగింది. మనకి రౌండ్ సర్కిల్ అయితే రోప్ రావడం జరిగిందండి. చూడండి ఏ విధంగా ఉంది. అలాగే మనం మనం బెడ్రూమ్కి వచ్చి ఒక ట్వెల్వ్ మోడలర్, ఒక ఫోర్, ఒక ఎయిట్ యూజ్ చేయడం జరిగిందండి. మనకి main switch board and two way switch board చూడండి ఒకసారి. Two way switch board and put lamp కూడా ఎక్స్ట్రా మనం యూజ్ చేయడం జరిగింది. చూడండి సీలింగ్ ఫ్యాన్స్ కూడా ఎక్కడ సీలింగ్ కలర్కి మ్యాచ్ అయ్యే విధంగా సీలింగ్ ఫ్యాన్స్ అయితే కస్టమర్ తీసుకున్నారండి. చూడండి ఒకసారి. అలాగే మనం ఏసీ పాయింట్ ఇటు సైడ్ ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఇటు సైడ్ ఆపోజిట్ బెడ్రూమ్ ఉందండి, అటు సైడ్ ఇన్స్టాల్ చేయడానికి కుదరదు. లేదంటే బెడ్కి ఆపోజిట్ మనం ఏసీ పాయింట్ ఇస్తాం. కాకపోతే ఏంటంటే దీనికి ఆపోజిట్ అటు సైడ్ బెడ్రూమ్ వచ్చిందంటే అటు సైడ్ ఇన్స్టాల్ అవుట్డోర్ ఇన్స్టాలేషన్ అవ్వదు. సో అవుట్డోర్ ఇన్స్టాలేషన్ ఇటు సైడ్ అవుతుంది కాబట్టి మనం ఇటు సైడ్ ఇవ్వడం జరిగింది. ఓకే చూడండి ఏ విధంగా ఉందో. అలాగే మనం చైల్డ్ బెడ్రూమ్లోకి వెళ్దాం, అక్కడ ఏ విధంగా ఉందో చూద్దాం. మొత్తం అంతా జూమ్ చేయి. ఓకే ఓకే ఫ్రెండ్స్, ఇదైతే చైల్డ్ బెడ్రూమ్ అండి. మ్యాక్సిమం రెండు బెడ్రూమ్స్ కూడా సేమ్ సైజ్ ఉంటాయి, same size and ceiling model కూడా సేమ్ టు సేమ్ ఉన్నాయండి. మనమైతే ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నాం, ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నాం మనం. సెకండ్ ఫ్లోర్లో ఏ విధంగా ఉందో చూపిస్తాను క్లారిటీగా. సేమ్ ఇక్కడ కూడా మనం స్విచ్ బోర్డ్స్ అయితే ఎయిట్ అయితే twelve and eight and four use చేయడం జరిగిందండి. త్రీ స్విచ్ బోర్డ్స్ అయితే యూజ్ చేయడం జరిగింది. ఒకవేళ సిస్టమ్స్ సిస్టమ్ సిస్టమ్స్ ఎవరైనా యూజ్ చేసుకుంటే వాళ్ళకైతే ఎక్స్ట్రా స్విచ్ బోర్డ్ అయితే మనం యూజ్ చేయడం జరుగుతుంది. ఇక్కడ సిస్టమ్స్ యూజ్ చేయలేదు కాబట్టి మనం two way board and main board use చేయడం జరిగింది. చూడండి సీలింగ్ ఫ్యాన్ కూడా చూడండి. ఓకే ఓకే ఫ్రెండ్స్, మనకైతే రెండు బెడ్రూమ్స్కి రెండు అటాచ్డ్ బాత్రూమ్స్ అయితే రావడం జరిగిందండి. అలాగే పైన కూడా మనకు ఒక అటాచ్డ్ బాత్రూమ్ రావడం జరిగింది. ఓకే, బాత్రూంలో మనం పాయింట్స్ ఏ పాయింట్స్ ఇచ్చో చూపిస్తానండి. అలాగే వార్మర్ కంపెనీ Wash basins అయితే యూజ్ చేయడం జరిగింది. మనం లియో Taps అయితే యూజ్ చేయడం జరిగిందండి. క్వాలిటీ కూడా మనకి పీవీసీలో తక్కువ కంపెనీస్ మాత్రం క్వాలిటీ ప్రొవైడ్ చేస్తాయండి. లియో కంపెనీ కూడా బాగుంది. ఎందుకంటే ప్లాస్టిక్ ఐటమ్స్ చాలా మంది తీసుకోవడానికి ఎందుకు ఆలోచిస్తారంటే క్వాలిటీ బాగా ఇవ్వము అని ఆలోచిస్తారు. కానీ ప్లాస్టిక్ లో కూడా కొన్ని కంపెనీస్ అయితే బెస్ట్ క్వాలిటీ ఇస్తున్నాయి. ఈ లియో కంపెనీ కూడా చాలా బెస్ట్ ఇచ్చిందండి. ఒకసారి జూమ్ చేయ ఒకసారి కిందకి. అలాగే దీనికి చూడండి ఒకసారి బాటిల్ బాటిల్ ట్రాప్ మనం పీవీసీ బాటిల్ ట్రాప్ యూజ్ చేయడం జరిగిందండి. చూడండి ఏ విధంగా ఏ విధంగా చేస్తుంది.
అలాగే చాలా మంది కామెంట్ చేస్తారండి, అసలు బాటిల్ ట్రాప్ పర్పస్ ఏంటి, స్మెల్ రిటర్న్ రాకుండా కదా బాటిల్ ట్రాప్స్ యూజ్ చేస్తాం, దీనివల్ల స్మెల్ రిటర్న్ వస్తుంది కదా అని డౌట్ వస్తుంది చాలా మందికి. సో మనం ఈ బాటిల్ ట్రాప్ ఏదైతే ఉందో దీని నుంచి అవుట్పుట్ మనకి నాన్ ట్రాప్ లో కలు కలుస్తుందండి. నాన్ ట్రాప్ లో కలవడం వల్ల మనకి స్మెల్ రిటర్న్ రాదు. సో అందుకు మనం పీవీసీ యూజ్ చేయడం జరిగింది. బాటిల్ ట్రాప్ మెయిన్ యూజ్ చేసేది ఎందుకంటే మెయిన్ లుక్ పర్పస్ అండి ఫస్ట్, సెకండ్ వచ్చేసి స్మెల్ పర్పస్. ఈ రెండు పర్పస్ మీద యూజ్ చేస్తాం. మనకి ఇది లుక్ కూడా పర్ఫెక్ట్ ఉంటుంది, అలాగే మనకి స్మెల్ కూడా రిటర్న్ రాదండి నాన్ ట్రాప్ యూజ్ చేయడం వల్ల. ఓకే, అలాగే మనం బాత్రూమ్ లోపల ఏ పాయింట్స్ ఇచ్చాం చూపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, అటాచ్డ్ బాత్రూమ్ లోపల ఏ పాయింట్స్ వచ్చి చూపిస్తాను చూడండి. ఫస్ట్ అయితే మనం వాల్ మిక్సర్ చూడండి. ఈ మధ్య కాలంలో ఎక్కువగా మనం ప్లాస్టిక్ వాల్ మిక్సర్ వాల్ mixers అయితే యూజ్ చేస్తున్నాం. ఎందుకంటే మనకి ఈ ఏరియాలో ఎక్కువ వాటర్ ప్రాబ్లం ఏంటంటే బురద వాటర్, ఇసుక వాటర్ అండ్ శుద్ధ వాటర్ ప్రాబ్లం ఎక్కువగా ఉంటుందండి. అందువల్ల స్టీల్ Taps కానీ, స్టీల్ యాంగిల్ కార్క్స్ కానీ, స్టీల్ Wall mixers కానీ ఎక్కువగా కంప్లైంట్స్ వస్తున్నాయి. మనం మాటి మాటికి సర్వీస్ చేయాల్సి వస్తుంది, ఎక్కువ కంప్లైంట్ చేయాల్సి వస్తుంది. సో అందుకే మనం ప్లాస్టిక్ యూజ్ చేస్తున్నాం. అలాగే మనం మనం లాస్ట్ వీడియోలో కూడా నేను ట్యాంక్లో ఇన్స్టాల్ చేసే ఫిల్టర్ గురించి వీడియో చేశాను. అది మీలో ఎవరైనా చూడకపోయినట్లయితే చూడండి. దానివల్ల మనకి డస్ట్ ట్యాంక్ నుంచి కిందకి రాదు. ఓకే చూడండి, మనం దీనికైతే టూ యాంగిల్ కార్క్స్ ఇక్కడ ఇవ్వడం జరిగిందండి. హెల్త్ ఫౌసెట్ మొత్తం లియో కంపెనీ యూజ్ చేయడం జరిగిందండి, లియో కంపెనీ. అలాగే ఒకసారి షవర్ ఫోర్స్ కూడా నేను మీకు చూపిస్తాను చూడండి. ఫ్లోటింగ్ ఫ్లోటింగ్ కూడా పర్ఫెక్ట్గా ఉంటుందండి. చూడండి కింద చూడండి ఒకసారి, ఫ్లో ఫ్లోటింగ్ కూడా పర్ఫెక్ట్గా ఉంటుంది ప్లాస్టిక్ ఇది యూజ్ చేయడం వల్ల. అలాగే మనం దీనికి సూట్ టైప్ కమోడ్స్ యూజ్ చేయడం జరిగిందండి. నార్మల్ వెస్ట్రన్ కమోడ్ కన్నా suit type western commode look wise perfect ఉంటుంది. స్పేర్ పార్ట్స్ కూడా మనకు అవైలబుల్గా ఉంటాయండి. లోపల ఏమైనా స్పేర్ పార్ట్స్ మిస్ అయినా సరే, ఒకవేళ ఏదైనా కంప్లీట్ వచ్చినా స్పేర్ పార్ట్స్ మనకి అవైలబుల్గా ఉంటుంది. కొన్ని ఏరియాల్లో అవైలబుల్గా ఉండదు. వాళ్ళు ఏం చేస్తారంటే నార్మల్ కమోడ్స్ అయితే యూజ్ చేస్తారు. మన ఏరియాలో అయితే అవైలబుల్గా ఉన్నాయి కాబట్టి మన సూట్స్ అయితే యూజ్ చేయడం జరుగుతుంది. ఓకే చూడండి, బాత్రూమ్ అటాచ్డ్ బాత్రూమ్ ఏ విధంగా ఉందో చూడండి. అలాగే కమోడ్, అలాగే మనం రెండు అటాచ్డ్ బాత్రూంలో same to same wash basin and western commode, same taps and same to same wall mixers use చేసాం. అందుకే రెండు చూపించట్లేదు. అలాగే మనం డైనింగ్ హాల్లో ఈ ఎడ్జ్లో వాష్ బేసిన్ యూజ్ చేయడం జరిగిందండి ఈ మోడల్లో చూడండి. ఇది కూడా వార్మోరా కంపెనీ యూజ్ చేయడం జరిగిందండి. దీనికి కూడా మనం బాటిల్ ట్రాప్ యూజ్ చేసాం. చూడండి ఈ విధంగా ఉంది. ఓకే, కమాన్, హాల్ అయిపోయింది కదండి. ఒకసారి బాల్కనీ ఏ విధంగా ఉందో చూపిస్తానండి. బాల్కనీలో కూడా మన సీలింగ్ ఈ విధంగా యూజ్ చేయడం జరిగిందండి, చూడండి. అలాగే మన అవుట్ సైడ్ అయితే ఇండో సీలింగ్ ఫ్యాన్ అయితే యూజ్ చేయడం జరిగింది. కలర్కి మ్యాచ్ అయ్యే విధంగా తెచ్చుకున్నారండి ఫ్యాన్స్ కూడా, సీలింగ్ ఫ్యాన్స్ కూడా. చూడండి ప్రొఫైల్ లైట్స్ ఏ విధంగా ఉన్నాయి చూడండి ఒకసారి. రెండు Seeling lights రావడం జరిగింది. అలాగే Profile lights ఒక రెండు రావడం జరిగింది. చూడండి బాల్కనీలో మనం ఏ స్విచ్ బోర్డ్స్ యూజ్ చేసాం, బయట ట్వెల్వ్ యూజ్ చేసి యూజ్ చేయడం జరిగిందండి. ఇక్కడ ఎయిట్ యూజ్ చేయడం జరిగింది. టోటల్ LEGRAND యూజ్ చేసామండి మనం. వైర్స్ కూడా POLYCAB యూజ్ చేసాం. అలాగే బయట కూడా మనం ఒక వాష్ బేసిన్ యూజ్ చేయడం జరిగింది. చూడండి ఈ విధంగా wash basin. Total wash basins అన్ని వార్మోరా కంపెనీ అండి. కింద బాటిల్ ర్యాప్స్ చూడండి ఒకసారి, పీవీసీ వాటర్ ర్యాప్స్ చేయడం జరిగింది. ఇక్కడ ఒక ట్యాప్ ఇవ్వడం జరిగింది. సెకండ్ ఫ్లోర్ ఏ విధంగా ఉందో చూద్దాం. కమా, ఈ డిజైన్ చూపించు వసంత. ఈ స్పేస్ లో కస్టమర్ ఈ విధంగా సెలెక్ట్ చేసుకుని ఈ టైల్ అయితే తెచ్చుకోవడం జరిగిందండి. పర్ఫెక్ట్ గా సెట్ అయింది. లైట్ ఆన్ చేస్తాను ఒకసారి. ఓకే
చీకటి పడిన తర్వాత.
ఓకే ఫ్రెండ్స్, ఇదైతే సెకండ్ ఫ్లోర్ అండి. సెకండ్ ఫ్లోర్ లో రెండు బెడ్రూమ్స్ వచ్చినాయి. ఫ్రంట్ అయితే ఓపెన్ ప్లేస్ అయితే ఉంచుకోవడం జరిగింది మన వాళ్ళు. అయితే బయట మనం ట్వెల్వ్ యూజ్ చేసామండి. ట్వెల్వ్ యూజ్ చేయడం జరిగింది, ఫోర్ యూజ్ చేయడం జరిగింది, అలాగే ఎయిట్ యూజ్ చేయడం జరిగింది. లోపల ఈ విధంగా చూపిస్తున్నాను. లైట్స్ ఆన్ చేస్తాను చూడండి. సీలింగ్ చూడండి, టోటల్ కర్వ్ షేప్ వచ్చిందండి. పర్ఫెక్ట్గా ఉంది సీలింగ్ అయితే, ఎక్సలెంట్ అని చెప్పొచ్చు. ఇది నాకు బాగా నచ్చిన మోడల్ అండి బయట అయితే. అలాగే అలాగే మొత్తం ప్రొఫైల్ రావడం జరిగింది చూడండి ఒకసారి ఈ విధంగా ప్రొఫైల్. ఓకే, దీనికి కూడా మనం same to same twelve and four eight use చేయడం జరిగింది. కింద యూజ్ చేసినట్టే యూజ్ చేయడం జరిగింది. ఇంకా సీలింగ్ ఫ్యాన్స్ అయితే దీన్ని రాలేదు, వచ్చిన తర్వాత ఇన్స్టాల్ చేస్తాం. అలాగే మన ఏసీ పాయింట్స్ ఇటు సైడ్ ఇవ్వడం జరిగిందండి. ఓకే, అటు సైడ్ బెడ్రూమ్ చూద్దాం. లైట్స్ ఆన్. ఓకే, సేమ్ మోడల్ అయితే వచ్చిందండి ఇవతల బెడ్రూమ్ కూడా. రెండు బెడ్రూమ్స్ సేమ్ సైజ్ చూడండి. దీని సీలింగ్ కూడా ఏ విధంగా ఉంది చూడండి. దీనికి కూడా same to same curve shape వచ్చింది. అండ్ ప్రొఫైల్ మొత్తం అన్ని కూడా are invention company profiles అయితే మనం యూజ్ చేయడం జరిగింది. అలాగే చూడండి సేమ్ దానికి కూడా twelve and four and eight use చేయడం జరిగిందండి. చూడండి పుట్ ల్యాంప్ ఏ విధంగా ఉంది చూడండి. మొత్తం LEGRAND యూజ్ చేయడం జరిగింది. పైన కూడా LEGRAND యూజ్ చేయడం జరిగింది. టోటల్ POLYCAB యూజ్ చేయడం జరిగిందండి పై దానికి కూడా. ఓకే, దీనికి అటాచ్డ్ బాత్రూమ్ ఏ విధంగా ఉందో చూపిస్తాను రండి. ఏసీ చూడు, ఏసీ కూడా వాల్పూల్ యూజ్ చేయడం జరిగింది. ఓకే, అలాగే అటు సైడ్ మనం వాష్ బేసిన్ యూజ్ చేయడం జరిగింది. టోటల్ మొత్తం Wash basins అన్ని సేమ్ మోడల్ వస్తాయండి. మనకి ఓన్లీ డైనింగ్ హాల్లో వాష్ బేసిన్ ఒకటే చేంజ్ అయింది. టోటల్ Wash basins అన్ని వార్మోరా కంపెనీ ఒకటే వచ్చింది, సేమ్ మోడల్. అక్కడైతే మోడల్ చేంజ్ అయింది, కంపెనీ అయితే మొత్తం వార్మోరా కంపెనీ యూజ్ చేయడం జరిగింది. Taps కూడా లియో Taps అండి, చాలా బాగున్నాయి, క్వాలిటీ అయితే పర్ఫెక్ట్గా ఉన్నాయి. చూడండి కింద కూడా bottle tap same to same as it is తీసుకోవడం జరిగింది. అలాగే మనం ఇక్కడ వాషింగ్ మిషన్ పాయింట్ అయితే ఇవ్వడం జరిగింది పైన, చూడండి ఏ విధంగా ఉందో. అలాగే రెండు ఎయిట్లు యూజ్ చేయడం జరిగింది ఇటు సైడ్ సైడ్లో మనకు. అలాగే అటాచ్డ్ బాత్రూమ్ పాయింట్స్ కూడా సేమ్ టు సేమ్ కింద ఉన్నట్టే వస్తాయండి. మనకి గీజర్ పాయింట్ ఇక్కడ ఇవ్వడం జరిగింది. గీజర్ కంట్రోల్ కూడా మనకు బయటే ఉంటుంది. అలాగే మనకు Wall mixers కూడా ప్లాస్టిక్ యూజ్ చేయడం జరిగింది పైన కూడా చూడండి. హెల్త్ ఫౌసెట్ అండ్ మనకి వెస్ట్రన్ కమోడ్ ఇన్పుట్ కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. చూడండి ఏ విధంగా ఉందో. ఏమైనా పాయింట్లు మిస్ అయినట్లయితే మీరు కామెంట్ చేసి అడగండి, డెఫినెట్లీ నేను రిప్లై ఇస్తాను. ఈ హౌస్ డిజైన్ మీకు ఎలా అనిపించిందో, ఏ పాయింట్ నచ్చింది ప్రతిదీ మెన్షన్ చేసి కామెంట్ చేయండి. Thanks for watching.
ఇలాంటి మరెన్నో వీడియోల గురించి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
అలాగే లైక్ కూడా చేసుకోండి.
Okay friends, see later.
Bye bye.
Tata, see you.